ఇప్పుడు మనం 2024వ సంవత్సరం అక్టోబర్ నెల 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ రాశిలో మూడవ రాశి midhuna rashi వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో గవ్వల శాస్త్రం వేసి చూద్దామండి. గవ్వల శాస్త్రాన్ని చింతామణి శాస్త్రం, lakota prashna shastram అంటారు. 9 గవ్వలు 3 సార్లు వేసి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో ఈ నెల అక్టోబర్ నెల వారి జాతక బలం చూద్దామండి. ముఖ్యంగా మాత్రం midhuna rashi వారి జాతకానికి 5 గవ్వలు పడ్డాయండి. శుభప్రదమైన గవ్వలు పడ్డే వారి జాతక బలానికి చాలా వరకు మాత్రం విద్యార్థులకు విద్య విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంది. కానీ సైన్స్ రంగం చెందిన వారికి చాలా వరకు కలిసి వచ్చే అవకాశం ఉంది. సైంటిస్టులకు చాలా మేధావులకు కలిసి వచ్చే అవకాశం ఉంది. కానీ ముఖ్యంగా మాత్రం వైద్య రంగం వారికి కలిసి వస్తుంది. అలాగే మాత్రం విద్యారంగంలో ఉన్న వారికి కలిసి వస్తుంది. పండితులకు, పామరులకు, అలాగే లెక్చరర్లకు, కానీ బోధన రంగం సంబంధించిన వారికి అందరికీ చాలా వరకు శుభయోగాలు కలిసి వస్తాయండి. కానీ ధనం మాత్రం విపరీతంగా ఖర్చు అయ్యే అవకాశం ఉంది. వీరు ఏ వ్యాపారం చేసినా కూడా మాత్రం చాలా వరకు మాత్రం నష్టం వచ్చే అవకాశం లేదండి. అక్టోబర్ నెల చాలా వరకు శుభయోగం ఉంది వారి జాతక బలానికి. ముఖ్యంగా హోటల్ ఫీల్డ్ రంగం వారికి మాత్రం తిరుగు ఉండదండి వారి జాతక బలానికి. హోటల్ ఫీల్డ్ రంగం వారికి మాత్రం కానీ నూటికి మాత్రం 100కు 100% కలిసి వచ్చే అవకాశం ఉందండి వారి పేరు మీద. ముఖ్యంగా వీరి జాతక బలానికి వడ్డీ వ్యాపారస్తులు కూడా కలిసి వచ్చే అవకాశం ఉందండి. ఫైనాన్స్ రంగం వారికి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. బ్యాంక్ రంగంలో ఉద్యోగం చేసేవారికి కూడా తిరుగు ఉండదు. అలాగే షేర్ మార్కెట్ రంగం వారికి కూడా కలిసి వస్తుంది. కానీ IT రంగం వారికి మాత్రం కొన్ని ఇబ్బందులు మాత్రం తప్పవు. ఇక రాజకీయ నాయకులకైతే మాత్రం చాలా వరకు మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా వస్తాయి. చాలా వరకు అదృష్టయోగం కూడా వస్తుంది. ఒక్కోసారి నవ్వాలని అనే అర్థం తెలియదు, ఏడవాలని అర్థం తెలియదు. అలాంటి పరిస్థితి వచ్చే అవకాశం ఉంటుంది వారి జాతక బలానికి. ముఖ్యంగా అత్యున్నత స్థాయిలో మాత్రం రాణించే అవకాశం ఉన్నదండి. రాజకీయ నాయకులకు మాత్రం అరిష్టకాలం ఉన్నది. ఈ అరిష్టకాలం అధిగమించాలంటే మాత్రం ఖచ్చితంగా మాత్రం ఈ అశ్వీజ మాసాన మాత్రం వారు మాత్రం అమ్మవారిని పూజ చేపించడం చాలా వరకు మంచిది. ఆ త్రికాల దేవత ఖచ్చితంగా చండీ హోమం కానీ, అలాగే మాత్రం దుర్గామాతని పూజ చేయటం కానీ, గాయత్రి మాతను పూజ చేయటం కానీ, అలాగే మహాలక్ష్మి ఆరాధన చేయటం కానీ, అలాగే శివపార్వతుల కళ్యాణం చేయటం కానీ చాలా వరకు శుభకరం ఉంటుందండి. ఇక వివాహం కాని వారికి వివాహ విషయంలో మాత్రం సమస్యలు తీరిపోయే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా వీరి జాతక బలంలో చూడాలంటే న్యాయరంగం వారికి, చట్టరంగంలో పనిచేసే వారికి మాత్రం తిరుగు ఉండదు వీరి జాతక బలంలో. కానీ మిలిటరీ రంగంలో వారు కావచ్చు, అలాగే మాత్రం ఐఏఎస్ ఐపీఎస్ రంగంలో ఉన్నవారు కావచ్చు, అలాగే మాత్రం స్పెషల్ డిపార్ట్మెంట్ వారికి కావచ్చు, కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వారి జాతక బలానికి. అని మున్సిపాలిటీ రంగం వారికి, నీటిపారుదల శాఖ వారికి, అలాగే కరెంటు యోగ బలానికి సంబంధించిన వారికి ఖచ్చితంగా ఇబ్బందులు తప్పవండి. అలాగే వాహన రంగంలో ఉద్యోగం చేస్తున్నవారు, ఆర్టీసీ రంగం వారు కావచ్చు, అలాగే వారి జ్యోతిష్యం రైల్వే శాఖ రంగం సంబంధించిన వారు కావచ్చు, కానీ విమానాశ్రయంలో ఉద్యోగం చేసేవారికి కావచ్చు, తప్పకుండా ఇబ్బందులు తప్పవండి. చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం 5 గవ్వలు మాత్రం చాలా వరకు శుభయోగం గవ్వలు పడ్డాయండి. ఆ శ్రీవారిని సందర్శనం చేసుకోవడం చాలా వరకు మంచిది. కానీ మాత్రం శని మహారదశ కూడా ఉన్నది, వీరి గురు మహారదశ ఉన్నాయి, అన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. కానీ నరదృష్టి అధికంగా ఉన్నది కాబట్టి ఖచ్చితంగా అమ్మవారిని పూజ చేసుకోవడం చాలా వరకు మంచిదండి. రెండవసారి గవ్వలేసి చూద్దాం వీరి పేరు మీద. ముఖ్యంగా రెండవసారి గవ్వలేస్తే 2 గవ్వలు పడ్డాయండి. చాలా వరకు శుభకరమైన సంఖ్య అండి ఈ రాశి వారికి రెండవ సంఖ్య. చంద్రమహారదశ సంఖ్య అంటే మాత్రం ఆలోచన శక్తి చాలా ఉంటుంది. కానీ మాత్రం నీటి విషయంలో మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. ముఖ్యంగా దూరదేశ ప్రయాణం చేయాలనుకునే వారికి తప్పకుండా మాత్రం వారికి మంచి మనోసిద్ధి కార్యం ఫలించే అవకాశం ఉంది. అలాగే సినీ పరిశ్రమ రంగం వారికి, టీవీ పరిశ్రమ రంగం వారికి, జర్నలిస్టులు కూడా మాత్రం చాలా వరకు మాత్రం మంచి యోగ బలం ఉంటుంది. అలాగే సాహిత్యపరంగా సంబంధించిన వారికి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. అలాగే వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా స్త్రీలకు మాత్రం తిరుగు ఉండదండి. స్త్రీలకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. విద్యార్థులకు మాత్రం, విద్యార్థుల కంటే విద్యార్థులకు మాత్రం విద్యలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ఇంకా కోర్సులు చెప్పాలంటే కొన్ని వంద రకాల కోర్సులు ఉంటాయండి. వారు ఏ కోర్సులో ఉన్నా సరే మాత్రం ఖచ్చితంగా కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయండి. కానీ ముఖ్యంగా మాత్రం వైద్య రంగానికి సంబంధించిన వారు, అలాగే వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ఇంజనీరింగ్ రంగం సంబంధించిన వారు, అలాగే మాత్రం బోధన రంగానికి, విద్య రంగానికి సంబంధించిన వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. ఇక వ్యవసాయ రంగం వారికి మాత్రం కొన్ని ఇబ్బందులు, చిక్కులు, చికాకులు తప్పవు. అలాగే విద్యార్థుల్లో చెప్పాలంటే మాత్రం ముఖ్యంగా ఒకరి మనసులో ఒకరు ఉండరు అని ప్రేమ వివాహం చేసుకోవాలనుకునే వారు చాలా వరకు టైం తీసుకోవడం మంచిదండి. గ్రహబలాలు బాగాలేవు. కళ్యాణం ఇష్టప్రకారం చేసుకోవాలనుకునే వారికి ఈ అశ్విజ మాస ఘడియల చాలా వరకు మాత్రం మంచి ఫలితాలు లేవండి. కానీ మాత్రం టైం తీసుకోవడం మంచిది. 1కి 4 సార్లు టైం తీసుకోవడం మంచిదండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే మాత్రం ఇబ్బందులు పడే అవకాశం ఉంటుందండి. అన్నదమ్ముల సహకారం ఉండదు. వీరి జాతకానికి చూడాలంటే మాత్రం చంద్రమహారదశ గవ్వలు పడ్డాయి. చాలా వరకు శుభయోగ బలం ఉంటుంది వీరి జాతక బలానికి. కానీ ముఖ్యంగా వీరి జ్యోతిష బలం చూడాలంటే మాత్రం చేసే పనులు ఏవైనా సరే మాత్రం వీరికి కొన్ని ఆటంకాలు పడి అవుతాయండి. అంటే తప్పకుండా వారు పని అయ్యే అవకాశం ఉంది, కానీ మాత్రం అడగడుగున ఆటంకాలు తప్పవు. ఆ విఘ్నేశ్వరుని ఆరాధన చేస్తే మాత్రం ఆటంకాలు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. సంకటహర చతుర్థి అనే దినం వస్తుంది. ఆ రోజు మాత్రం ఖచ్చితంగా నెలకు ఒక్కోసారన్నా వస్తుందండి, ఒక్కోసారి రెండోసారి వస్తుంది. సంకటహర చతుర్థి రోజు మాత్రం విఘ్నేశ్వరుని ఆరాధన చేస్తే వారి మీద ఉన్న సంకటాలు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. ఇక వివాహ విషయంలో చేయాలనుకునేవారు మాత్రం ప్రయత్నాలు చేయాలనుకునేవారు కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. వారి జాతక బలంలో సంతానంలో దోషం అరిష్టం ఉన్నవారికి కూడా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా మాత్రం వీరు ఖచ్చితంగా శివపార్వతుల ఆరాధన చేయటం కానీ, అలాగే మాత్రం విష్ణు లక్ష్మిని ఆరాధన చేయటం కానీ చాలా వరకు శుభకరం ఉంటుందండి. మూడవసారి గవ్వలేసి చూద్దామండి. ఇప్పటి వరకు అయితే 7 గవ్వలు పడ్డాయి midhuna rashi వారి పేరు మీద. మూడోసారి గవ్వలేస్తే ఇంకా 4 గవ్వలు పడ్డాయి, ఇంకా 2 గవ్వలు పడ్డాయండి. చాలా వరకు శుభకరమైన సంఖ్యని పడ్డది వీరి జాతక బలానికి. చంద్రమహారదశ ఎసుంటిదంటే అండి, ముఖ్యంగా మాత్రం ఒక్కోసారి వీరికి మాత్రం చంద్రుడు లాంటి జాతకం అండి. పెరుగుతూ ఉంటుంది, తరుగుతూ ఉంటుంది. పౌర్ణమి ఘడియకు పెరుగుతూ ఉంటుంది, అమావాస్య ఘడియకు తరుగుతూ ఉంటుంది. అంటే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ఇబ్బందులు కూడా వస్తూ ఉంటాయి. అలాగే ఆ ఇబ్బందులు తొలగిపోయి వీరు అనుకున్న రంగంలో సాధించే అవకాశం ఉంటుంది. ఆ ధన విషయం కావచ్చు, ఆరోగ్య విషయం కావచ్చు, పర్సనల్ లైఫ్ కావచ్చు, వ్యవసాయ విషయం కావచ్చు, అలాగే కళ్యాణ విషయం కావచ్చు, సంతాన విషయం కావచ్చు, కుటుంబ విషయం కావచ్చు, తప్పకుండా అనుకున్న సాధించే అవకాశాలు ఉన్నాయండి. మొత్తం 9 గవ్వలు పడ్డాయి. midhuna rashi వారికి 9వ సంఖ్య కూడా అనుకూలమే ఉంటుందండి. అలాగే 5వ సంఖ్య కూడా అనుకూలమే ఉంటుంది. మంగళవారం రోజు మాత్రం వల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజ చేయటం చాలా వరకు మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి midhuna rashi వారికి సర్వ శుభాలు కలుగుతాయండి. శుభం భూయత్.